Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం పూజ మొదటి కథ మొదటి భాగం కథ విందాం.
నిఘ్నంతి సతతం విశ్వక్సేనంతమాశ్రయే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మధ్యలో పని పెట్టుకునే వాళ్ళు అక్షతలు తీసుకోకండి, చివరి కథకు తీసుకోండి. పని ఉండే వాళ్ళు ఎవరు కూడా తీసుకోకండి. అక్షతలు పెట్టుకొని ఏమంటారు దూరం.
మధ్యలో ఏమైనా బయటకు వెళ్ళాలంటే అక్షంతలు తీసుకోవద్దు. కథ అయ్యేదాకా ఇక్కడ ఉంటే తీసుకోండి.
సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్తరసోభిగోస్తు భన్నమామి విష్ణు శిరసా చతుర్భుజం. ఏకదా నైమిషారణ్యే హృదయ శౌనకాదయః ప్రవృత్సరానుతం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యం కూడి ఉన్నవారై సూత మహాముని చూసి ఇట్లడిగిరి, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలమును సిద్ధించునో అట్టి దానిని తెలుపు అని ఆ మహామునులు సూతుల వారిని కోరిడి. అందులకు సూతమహాని సూతమహాముని ఓమునులారా, పూర్వం ఒకప్పుడు నారదులు శ్రీ మహావిష్ణువునకు ఇదే విధముగా చెప్పగా శ్రీహరి ఆనందించిన విషయమును మీకు ఇప్పుడు చెప్పదను, శ్రద్ధగా వినుడు అని ఇలా చెప్పుచుండెను. పూర్వం ఒకప్పుడు నా నారదుడు సకల లోకమును తిరుగుచూ మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుచున్న కష్టములు చూసి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగును అని ఆలోచించుచు విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజండుడకు తెల్లని శరీర ఛాయ గలవాడును
మళ్ళీ లేస్తానేమో, పర్వాలేదు, లాస్ట్లో తీసుకో.
నేను పట్టుకుంటాను, నేను వేస్తాను మీకు ప్రాబ్లం.
శంఖ చక్ర గదా పద్మము మొదలగు అలంకారములు గలవాడకు శ్రీహరిని చూచి ఇలా ప్రార్థించను.
నేను నా చేతి తాకిచ్చాక.
మనస్సుటకు మనస్సుతో ఊహించడం గాని వాక్కుతో వివరించి చెప్పడం గాని శక్యము గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహిత నిర్గుణుడవయ్యా సుగుణాత్ముడమైనటువంటి భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ నీకు భక్తితో నమస్కరించుచున్నాను అని ప్రార్థించను. శ్రీహరి ఆ స్తోత్రములు విని నారద మహామునితో ఇట్లనెను, ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి, నీ కోరిక తీర్చదను చెప్పుము అని అడిగాను. నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు నానా యోళ్ళం పుట్టుచు నానా విధముల కష్టములు అనుభవించుచున్నారు, వాళ్ళగా కష్టములు ఎట్లు తొలగును, అందుకేదైనా ఉపాయము చెప్పి అనుగ్రహింపు అని ప్రార్థించను. అందుకు శ్రీహరి ఇట్లు చెప్పదగను, నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయం అడిగితివి, అందులకు ఒక వ్రతము గలదు, అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమున ఆచరించినటువంటి మానవులు సకల ఐశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షములు పొందుదురు అని చెప్పెను. అది విని నారదులు ఇట్లా అడుగుతున్నాడో దామోదర, ఆ వ్రతమును ఎలా ఆచరించవలెను, ఇదివరకే ఆ వ్రతమును ఎవరు ఆచరించిరి, అదంతయో సవిస్తరముగా మాకు తెలవమని కోరడి. అందులో శ్రీహరి ఇట్లు చెప్పదగను, సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చెయ్యును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానమును కలుగును, సర్వత్ర జయప్రదముగా నుండును. ఈ వ్రతమును వైశాఖ మాసమందు గాని మాఘ మాసమందు గాని కార్తీక మాసమందు గాని ఒక శుభదినంబు గాని ఆచరించవలెను. కష్టములు సంభవించినప్పుడును దరిద్రముతో బాధపడుతున్నప్పుడును ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు ఈ ఈ వ్రతమాచరించినచో అట్టి వివాదము తప్పక జయము కలుగును అని చెప్పెను. నారద మహాముని ఈ వ్రతమును శక్తి గల వారు ప్రతినెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరమునకు ఒక మారైనను చేయవచ్చును, ఎవరి శక్తి అనుసారం వారు చేయవచ్చును అని శ్రీ మహావిష్ణువు చెప్పెను. అలానే సత్యనారాయణ స్వామి వ్రతమును పౌర్ణమి తిథి యందు గాని, ఏకాదశి తిథి యందు గాని, రవి సంక్రమణ దినమందు గాని చేయవలేను. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యమును నెరవేర్చుకుని స్నాన సంధ్యావందనానుష్ఠానములు యథాప్రకారంగా నిర్వర్తించుకుని శుచి నిశ్చల భక్తితో దేవాది దేవ శ్రీ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుతున్నాను అని తన మనస్సున స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకోవలేను. ఆ విధముగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలమును కూడా కర్మానుష్ఠానములు నెరవేర్చుకొని మరలా సాయంకాలం స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలముని ఈ వ్రతమును ఆచరింపవలేను. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు ఐదు రంగుల చూర్ణములతో ముగ్గు పెట్టి దానిపై నూతన వస్త్రమును పరచవలేను. దానిపై బియ్యం పోసి దానిపై కలశమును ఉంచవలేను. కలశమును వెండితో గాని రాగితో గాను తిదకు ఉత్త ఇత్తడి లేదా మట్టితో గాను చేయవలేను. లోభత్వము చేయరాదు. యథాశక్తియో అన్నీ ఆచరించవలేను. మరలా ఆ కొత్త ఆ కలశం మీద కొత్త వస్త్రము పరచవలేను. నూతన వస్త్రముల మీద శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలేను. ఆ ప్రతిమ ఒకరసం బంగారంతో గాని పావుగరసం బంగారంతోనైనా అర్ధ అర్ధకరసం బంగారంతో గాని తుదకు పావుగరసం బంగారంతోనైనను చేయించి పంచామృతాలతో అభిషేకముగా అభి అభిషేకము గావించి మండపముగా ఉంచవలేను. ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలేను. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పార్వతీ పరమేశ్వరుడును, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను అధిదేవతా ప్రతి దేవతలతో సహా పూజించవలేను. మొదట కలశమున వరుణదేవుని పూజించవలేను. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలేను. తర్వాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలగు ఎనిమిది దిక్కుల యందు ప్రతిష్ఠించి పూజ చేయవలేను. పిదప సత్యనారాయణ స్వామిని కలశం మీద పూజ చేయవలేను. నాలుగు వర్ణముల వారును స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతమును ఆచరించవలేను. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికముగానే ఈ వ్రతమును ఆచరించవలేను. తుదకు ఏ దినమైనను సాయంకాలము ఈ వ్రతమును ఆచరించవలేను.
ఎంతసేపు డైరెక్ట్గా తీస్తున్నాడా?
వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి చేయవలేను.
మళ్ళీ పంపించటం కష్టం కదా.
అరటిపళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బెల్లము ఇవన్నీ సమానముగానగా చేరుంపావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి ప్రసాదముగా నివేదన చేయవలేను.
కట్ చేస్తా.
ఆ విధముగా నైవేద్యములు జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకి యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాదులతోడను బ్రాహ్మణులతోడను కలిపి భోజనం చేయవలేను. శ్రీ సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాదికములు జరిపించి జరిపించవలేను. ఇది భూలోకమున మానవ కలియుగమున ఇష్టకామ్యార్థమును తీర్చుకొనుటకు మిక్కిలి సులభమైన మార్గము. ఇది రేవాకాండే ప్రథమోధ్యాయం సంపూర్ణం. జై బోల్ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవానుకి స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం పానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే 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 పానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతాభిధానమసి హస్త ఉత్తరాభోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళన ముఖ ప్రక్షాళన సమర్పయామి. తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. తాంబూల సర్వానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి పాత్ర ఇటివ్వండి. కర్పూరాలు ఇటు ఇచ్చేయండి. కర్పూరాలు అగ్గిపెట్ట మొత్తం అన్ని ఇటు ఇచ్చేయండి.
ఆ ఇద్దరు పేరు సరే.
ఏది? ఇది.
ఒకటే కర్పూరం. సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాజమి నమో నమః. భవే భవే నాది భవే భవస్వాం భవోద్భవాయ నమః. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఒక చుక్క తీర్థం వేసి ఆరతిపాత్రుడు ఇవ్వండి. ఐదు కథలకి ఐదు మంత్రాలు. ఇటువంటి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
నమ పార్వతీపతే గోవింద.
అథ ద్వితీయోధ్యాయః. మళ్ళీ పుష్ప.
Like, share, comment and subscribe new viewers. Video లెంగ్దీగా ఉంటుందని ఏ పార్ట్ కా పార్ట్ పెడుతున్నాను. రెండవ భాగం వచ్చే వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూడండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari at Kusuma nine nine seven. Keep watching my channel.